Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దొనకొండ మండలం,మల్లంపేట గ్రామంలో TDP నాయకులు మాజీ సర్పంచి వల్లపనేని వెంకటస్వామి గారి అమ్మగారు వల్లపనేని సుబ్బమ్మ గారు మృతి చెందగా విషయం తెలుసుకున్న దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, TDP యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ సుబ్బమ్మ పార్థివ దేహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఈ కార్యక్రమంలో ఆమెతో పాటు మండల పార్టీ అధ్యక్షులు మోడీ ఆంజనేయులు, వివిధ హోదాల్లో ఉన్న TDP నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.